మ్యామ్, యూజువల్గా మన దగ్గరికి వచ్చే పేషెంట్స్లో సో మేల్స్లో అండ్ ఫీమేల్స్లో ఎలాంటి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి మ్యామ్ వాళ్ళకి?
ఇప్పుడు ఫీమేల్స్లో అయితే ఎక్కువగా ఓవేరియన్ ఫ్యాక్టర్స్ చూస్తాం. అంటే అండాశయాల్లో గుడ్ల సంఖ్య తక్కువ ఉండడం, అదర్వైజ్ పీసీఓడి, నీటి బుడగల సమస్య. చాలా గుడ్లు ఉంటాయి, ఒక్కొక్కసారి 20 కంటే ఎక్కువ ఫాలికల్స్ కనపడుతూ ఉంటాయి స్కాన్లో, కానీ ఏ ఒక్క ఎగ్ కూడా వాళ్ళకు సొంతంగా టాబ్లెట్స్ ఏమి ఇవ్వకుంటే పెరుగుదల ఉండదన్నమాట. సో అది ఎక్కువగా మేము ఓవేరియన్ ఫ్యాక్టర్స్ మ్యాక్సిమం చూస్తామండి. దానికి నెక్స్ట్ లీడింగ్ లేడీస్లో అయితే ట్యూబ్ ప్రాబ్లంలు, ట్యూబ్లో బ్లాక్ ఉందనడము, లేదా ఇంతకుముందు ఆపరేషన్స్ జరిగి ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చి ట్యూబ్ తీసేశారు అని చెప్పడము. సో ఇట్లా ప్రాబ్లమ్స్. లాస్ట్ వచ్చేసి గర్భసంచి, గర్భసంచి గోడలో గడ్డలు ఉండడము, గర్భసంచి లోపల పొర ఇంతకుముందు టీబీ ఇన్ఫెక్షన్ రావడం వల్ల దెబ్బతినడము, ఇవి కొంచెం రేర్, తక్కువగా చూస్తాము. ఎక్కువగా అండాశయం రిలేటెడ్ ప్రాబ్లమ్సే ఎక్కువగా చూస్తాం. మగవాళ్ళలో అయితే వీర్యకణాల పరీక్ష ఈ మధ్యకాలంలో నార్మల్ రిపోర్ట్ అనేది చాలా తక్కువ చూస్తున్నామండి. ఎక్కువగా ఏదో ఒక ప్రాబ్లం అయితే కనపడుతుంది. కణాల నంబర్ తక్కువ ఉండడము, లేదా కదలిక ప్రాబ్లము, లేదా నార్మల్ ఫార్మ్స్. ప్రతి కణంకి ఒక హెడ్, నెక్, బాడీ, టెయిల్ అన్న పార్ట్స్ ఉంటాయి కదా, వీటిలో ఏదో ఒక రీజన్ ఎఫెక్ట్ అవ్వడం, టెయిల్ రెండుగా చీలి ఉండడం, బైఫిడ్, నెక్ క్రుకెడ్గా ఉండడం, హెడ్ రౌండ్గా ఉండడం, గ్లోబోజూస్పర్మియా. సో అట్లా రకరకాలుగా ఏదో ఒక ప్రాబ్లమ్స్ అయితే మేము చూస్తూనే ఉన్నాము. ఈ ప్రాబ్లం ఎంత సివియర్గా ఉందన్నది చూస్తాం మేల్స్లో. ఇప్పుడు ఒక మాదిరిగా సటిల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే డీటెయిల్ వెళ్ళము, వాళ్ళకి డైట్ చేంజెస్, ఎక్సర్సైజ్ అడ్వైస్ చేస్తాము, యాంటీ ఆక్సిడెంట్స్ మెడికేషన్ ఇస్తాం, ఇచ్చి ఇంప్రూవ్మెంట్ వస్తుందా లేదా రిపీట్ చేసుకొని చూస్తాం వీర్యకణాల పరీక్ష. కానీ సివియర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరీ తక్కువగా ఉన్నాయి కౌంట్ కానీ కదలిక కానీ, అప్పుడు వాళ్ళకు డీటెయిల్డ్ ఇవాల్యుయేషన్ వెళ్ళాల్సి ఉంటుంది. బ్లడ్ టెస్ట్ చేయాలి, స్కాన్స్ చేయాలి. So and also genetic testing if required చేస్తామండి వాళ్ళకి. ఈ genetic testing ఎందుకు రిక్వైర్డ్ అంటే, ఇప్పుడు వాళ్ళకి ఇంత తక్కువ కణాలు లేదా జీరో కణాలు ఇట్లాంటివి ఉంటే జన్యు పరంగా ఏదో ప్రాబ్లం ఉండడం వల్ల ఇది ఎదురవుతుందంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మేము కౌన్సిల్ చేయాలి. వాళ్ళు ఏమంటారు, జీరో ఉన్నా కూడా వాళ్ళ సొంత కణాలతో బేబీ కావాలి, ఐవీఎఫ్ పరంగా వెళ్ళైనా కావాలి అని అంటారు. మేము ట్రీట్మెంట్ ఇస్తాం, ఇబ్బంది లేదు. కానీ రేపు వాళ్ళ కణంతో బేబీ పిండం ఫామ్ అయ్యి ఆ పిండం లక్కీగా వాళ్ళకి అతుక్కొని బేబీ బాయ్ పుడితే సేమ్ ప్రాబ్లము ఆ బాయ్లో కూడా వచ్చే ఇబ్బంది ఎంత మాత్రం ఉంటుంది అని చెప్పాలి. కాబట్టి కౌన్సిలింగ్కి జెనెటిక్ ఇవాల్యుయేషన్ కూడా కావాలి. అండ్ మగవాళ్ళలో విత్ టైం, అంటే అప్పటి గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్ కంటే ఇప్పుడు టెస్టోస్ట్రాన్ లెవెల్స్, వాళ్ళ మేల్ హార్మోన్ తగ్గుతూ వస్తుంది ఓవర్ టైం. ఒబేసిటీ వల్ల, స్మోకింగ్, ఆల్కహాల్, ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోవడము, సో ఇవన్నీ రీజన్స్ వల్ల, జంక్ ఫుడ్ వాళ్ళ బాడీలో టెస్టోస్ట్రాన్ హార్మోన్ గ్రాడ్యువల్గా తగ్గుతూనే ఉంది జనరేషన్ ఆఫ్టర్ జనరేషన్. దానివల్ల కణాల కౌంట్, వాటి విగర్ అవి కూడా తగ్గుతూ వస్తున్నాయి. మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఫస్ట్ చేసుకోగలిగితే, అంటే ఈ డయట్, ఎక్సర్సైజెస్ ఏదో ఒకటి, then smoking, alcohol avoid చేయడం, స్లీప్ రొటీన్ కరెక్ట్గా మెయింటైన్ చేయడం, అండ్ లీన్ మీట్ ఎక్కువగా ప్రిఫర్ చేయడం, లైక్ ఫిష్, చికెన్ బ్రెస్ట్, let's say like red meat అవి అవాయిడ్ చేయడం. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలు, జాగ్రత్తలు డైలీ లైఫ్లో స్టార్ట్ చేసుకుంటే it's better. Professionally కూడా ఎఫెక్ట్ అవ్వచ్చండి. అంటే ఎక్స్రేస్కి కంటిన్యూస్గా ఎక్స్పోజ్ అవుతున్నారు టెక్నీషియన్స్ కానీ, ఆర్థోపెడిషియన్స్ కానీ, అదర్వైజ్ పెయింట్స్ దగ్గర వర్క్ చేస్తున్నారు, లారీ డ్రైవర్స్, బస్ డ్రైవర్స్, హీట్లో ఎక్కువ ఉన్నారు, షెఫ్స్, వీళ్ళందరూ మనం ప్రొఫెషన్ అయితే మార్చుకోలేం కదా.
Yes ma'am.
So వాళ్ళ ప్రొఫెషన్లో ఏమేమి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలో తీసుకోవాలి, కానీ లైఫ్ స్టైల్ నేను అన్నట్టు మేజర్ మోడిఫికేషన్ చేసుకోగలిగితే మేబీ ఆ నెగటివ్ ఇంపాక్ట్ అనేది కణాల కౌంట్ మీద బాగా తగ్గుతుంది.